చాలామందికి పోలీస్ అంటే భయం, పోలీస్ స్టేషన్ అంటే న్యాయం జరుగుతుందనే ఒక భరోసా. అటువంటి పోలీస్ స్టేషన్లోనే కీచకులు ఉంటే మరేం చేస్తారు? ఇట్లాంటి ఉదంతమే ఒకటి మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరగడం జరిగింది. న్యాయం కోసం పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కిన యువతిని లొంగదీసి లోబర్చుకున్న కానిస్టేబుల్ ఉదంతం ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉంది. ఇక వివరాలకు వెళ్తే, ఓ డబ్బుల విషయమై మేడ్చల్ స్థానికంగా ఉండే మహిళ పోలీస్ స్టేషన్కి గత సంవత్సరం మార్చిలో ఆశ్రయించడం జరిగింది. అయితే ఇదే విషయమై సుధాకర్ రెడ్డి అనే కానిస్టేబుల్ ఆ యువతిని పరిచయం చేసుకొని ఆ యువతకి న్యాయం చేస్తాను, నీకు ఖచ్చితంగా డబ్బులు ఇప్పిస్తాను అని నమ్మబలికిండు ఆ సదరు కానిస్టేబుల్. అయితే నమ్మబలికిన తర్వాత 3-4 రోజుల తర్వాత న్యాయవాదులతో మాట్లాడాలి అంటూ తన నివాసానికి పిలిపించుకొని ఆ అమ్మాయిపై అగత్యానికి ఒడిగట్టినట్టు కూడా తెలిసింది. నాకు పెళ్ళి కాలేదు, నువ్వు నాకు ఇష్టం అంటూ కూడా ఆ సదరు కానిస్టేబుల్ ఆ యువతిని ఆ ప్రేమ పేరుతో మోసం చేసినట్టు కూడా ఇక్కడ తెలుస్తూ ఉంది. గత సంవత్సరం ఆగస్టులో ఆ యువతి గర్భం దాల్చిన తర్వాత కూడా యువతిని అబార్షన్ చేయించి చాలా ఘోరంగా కొట్టారు, తిట్టారంటూ కూడా ఆ యువతి తన నోట్లో పేర్కొన్నారు. యువతికి ఎప్పుడైతే ఈ కానిస్టేబుల్ సుధాకర్ రెడ్డి పెళ్ళైన తెలిసిందో తను నిలదీయడంతో మరొక వ్యక్తితోటి గిర్మాపూర్ పోయే రోడ్లో ఆ యువతిని బండిపై నుంచి నూకేయడం కూడా జరిగింది. ఇవంతా ఒక సినారియో తప్పితే మేడ్చల్ నడిబొడ్డున ఇలాంటి ఉదంతం ఇప్పుడు ఈరోజు ఉలికి పడినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏ భరోసాతో అయితే మేడ్చల్ పిఎస్కి వెళ్ళేందో ఆ యువతి అదే భరోసాతో నేను మోసపోయానంటూ కూడా అటు ఏసీపీకి, డీసీపీకి, సిఐకి కూడా అందరు కూడా ఫిర్యాదు చేయడంతో అలర్ట్ అయిన సిబ్బంది, పైసాయి సిబ్బంది అంతా కూడా సుధాకర్ రెడ్డిని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా పంపించినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఒక్కసారి ఆ యువతి ఏం పెట్టింది, అసలు కేసులో ఏం జరిగింది అనేది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. Mana Telangana TV వెబ్సైట్లో ఈ ఆర్టికల్ని ప్రసరించింది, అసలు ఏంటి అనేది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో మేడ్చల్లో కీచక కాకి అని చెప్పాలి, ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇటువంటి అరకొరగా జరిగినా ఇప్పుడు తరచుగా జరుగుతున్నాయి మన రాష్ట్రంలో. మేడ్చల్లో కీచక కాకి ఫిర్యాదు చేసేందుకు వచ్చిన యువతిని గర్భవతి చేసిన కానిస్టేబుల్ సుధాకర్ రెడ్డి. సో తమ సమస్యలు చెప్పుకునేందుకు యువతి కుటుంబంతో కలిసి పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. సమస్య తీర్చి వీరికి అండగా నిలవాల్సిన పోలీసులు అడ్డదారులు తొక్కుతున్నారు. వాస్తవానికి అడ్డదారు తొక్కుతున్నారు కూడా కాదు, తొక్కేసిండు. ఇంకా పోలీస్ స్టేషన్కు వచ్చిన యువతిని గమనించిన ఓ కానిస్టేబుల్ సమస్యలు తీర్చి న్యాయం చేస్తానని నమ్మబలికి తనకు సన్నిహితంగా వెలుకొని కామ కోరికలు తీర్చుకొని తీర్చుకొని చివరకు ఆమెను గర్భవతిని చేశాడు. అంతటితో ఆగకుండా గర్భం దాల్చిన యువతిపై బెదిరింపులకు, దాడులకు పాల్పడ్డాడు. ఓపిక నశించడంతో బాధిత యువతిని తను మోసం చేశారంటూ, తన ప్రాణహాని ఉందంటూ పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లింది. కేసు నమోదు చేసుకొని పోలీసులు విషయం బయటకు పొక్కకుండా సదరు కానిస్టేబుల్ రిమాండ్ పంపించారు. ఎందుకు పంపించారు విషయం బయట పొక్కకుండా అంటే, ఒక కానిస్టేబుల్ ఇట్లాంటి పనులు చేసిండ్రు అంటే రేపు పొద్దున్న ఏ భరోసాతోటి ఆ పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కుతారని కూడా ఆలోచించుకోవాలి. ఏ భరోసాతోటి ఒక యువతి రావాలన్నా, ఒక యువకుడు రావాలన్నా ఎవరు ఏ భరోసాతోటి పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కుతారు? వాస్తవానికి పోలీస్ స్టేషన్ అంటే చాలామంది భయం. సామాన్యుడికి, రాజకీయ నాయకులకు అందరికీ వాళ్ళందరూ కలిసిమెలిసి ఉంటారు కాబట్టి వాళ్ళకి, సామాన్యుడికి ఒక కేసు విషయం అయిపోతే ఫస్ట్ వాడినే దొంగగా చూస్తారు. అది పోలీస్ స్టేషన్ల తీరు. సో న్యాయం చేస్తారని ఎవరికైనా కావాల్సిన న్యాయమే. అటువంటి న్యాయం ఒక కానిస్టేబుల్, అందరు కానిస్టేబుల్ అట్లా ఉంటారని కాదు, అందరూ పోలీసులు అట్లా ఉంటారని కాదు. చాలామంది పోలీసులు చాలా సహాయం కూడా చేస్తూ ఉంటారు. ఇటువంటి కీచకులు కూడా ప్రతి పోలీస్ స్టేషన్లో ఎక్కడక్కడ ఉంటారు. కానీ కొంతమంది బయటపడతారు, కొంతమంది బయటపడరు. సో ఇది వివరాలకు వెళ్తే మేడ్చల్ పట్టణంలోని ఓ కాలనీకి నివాసం ఉండే 30 ఏళ్ల యువతి గత ఏడాది మార్చి 21న డబ్బుల విషయమై కొందరు ఇబ్బంది గురి చేస్తున్నారని సమస్యతో తన తల్లితో కలిసి మేడ్చల్ పోలీస్ స్టేషన్కు వెళ్ళి తిరిగి పోలీస్ స్టేషన్ నుండి బయటకు వచ్చే సమయంలో పోలీస్ స్టేషన్లో క్రైమ్ విభాగంలో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న సుధాకర్ రెడ్డి వారిని చూసి తన వద్దకు పిలుచుకొని విషయాలు ఏంటి అని ఆరా తీసి ఆ సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చి తన సెల్ ఫోన్ నంబరు సదరు యువతికి తీసుకొని ఫోన్ చేశానని తెలిపింది. మరుసటి రోజు ఫోన్ చేయగా న్యాయవాదులతో కలసాలంటూ చెప్పారు. న్యాయవాదులను కలవాలంటూ ఇంటికి పిలిపించుకొని అఘాయిత్యానికి పాల్పడ్డట్టు కూడా తెలుస్తుంది. ఇటువంటి బేకార్ పోలీసులను మనం ఇమ్మీడియట్లీ ఏం చేయాలంటే సస్పెండే కాదు, మొత్తం పర్మనెంట్గా వీళ్ళని రూల్ అవుట్ చేయాలి ఇటువంటి పోలీసులను. ఎందుకంటే ఇప్పుడు రిమాండ్ పోతాడు, 14 రోజుల్లో బెయిల్ వస్తుంది, మళ్ళా ఒక 6 నెలలు 7 నెలల్లో విచారణ కొనసాగుతూ తను మళ్ళీ విధులు నిర్వహిస్తారు. ఇటువంటి వాళ్ళని ఏం చేయాలంటే పోలీస్ శాఖకు నేను మా విన్నపం ఏంటంటే ఇటువంటి వాళ్ళు ఒకవేళ దొరికితే ఖచ్చితంగా వీళ్ళని పర్మనెంట్గా ఇక డిస్క్వాలిఫై చేయాలి ఆ జాబ్ నుంచి. సో ఒకసారి ఆ యువతి కూడా పెట్టిన ఏదైతే యువతి ఏదైతే మనకు పెట్టిందో సైబరాబాద్ గచ్చిబౌలి కమిషనర్కు వివరిస్తూ ఆ యువతి ఒక లెటర్ను కూడా అంటే లెటర్ను కూడా పెట్టడం జరిగింది. ఒకసారి చదివే ప్రయత్నం కూడా చేస్తాం మిత్రులారా, ఒకసారి చూడాలి. ఈడ లా అండ్ ఆర్డర్ పూర్తిగా కనబడట్లేదు. ఎందుకంటే పోలీసులు ఎప్పుడు కూడా పోలీసులకు మాత్రమే సహాయం చేయాలని కూడా చూస్తారు. ఎందుకంటే తప్పు ఒప్పు తర్వాత విషయం, కానీ పోలీసులు పోలీసులు సహాయం చేయాలని చూస్తారు. కానీ యువతి ఇక్కడ పెద్ద చెరువులో అంటే పెద్ద చెరువు దగ్గర మరో కానిస్టేబుల్ యాడ్ అయ్యి ఈ కానిస్టేబుల్ ఇంకో కానిస్టేబుల్ కలిసి బెదిరించడం కూడా జరగడం జరిగింది అంటూ కూడా ఆ యువతి పేర్కొన్నది. ఎంత దారుణమైన ఘటన అంటే అంత దారుణమైన ఘటన. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని జనాలు భరోసాతోటి పోలీస్ స్టేషన్కి వస్తారనేది కూడా మేడ్చల్ సిఐ కానీ అటు ఏసీపీ కానీ అటు డీసీపీ గారు కానీ సైబరాబాద్ సంబంధించిన రాచకొండ పిఎస్ సంబంధించిన కమిషనరేట్లో పరిధిలో ఉన్నటువంటి కమిషనర్ ఏం సమాధానం చెప్తారనేది కూడా చూడాలి. ఎందుకంటే అటు హైదరాబాద్ నడిబొడ్డున జరిగిన ఘటన. Sudhakar Reddy PC branch Medchal అనే వ్యక్తి నమ్మించి మోసం చేసి లైంగికంగా నన్ను అనుభవించి గర్భం వచ్చాక Sai medical store RTC colony నుండి మందులు తీసుకొచ్చి నా చేతికి బలవంతంగా మింగించి గర్భాశయం పోయేటట్టు చేసింది. కొన్ని రోజుల తర్వాత భార్య సింధుజారెడ్డితో కలిసి రాత్రి సుమారు 9:30 గంటల నుండి 1:30 గంటల వరకు ఇద్దరు కలిసి ఇష్టం వచ్చినట్లు కొట్టి కొట్టి 10 అంటే ఒక దళిత మహిళ కాబట్టి దళిత పదాలు వాడి, సో ఈ జోలికి వస్తే మా జోలికి వస్తే చంపేస్తామని సింధు బెదిరించినట్టు మా నాన్న పెద్ద రౌడీ నన్ను చంపేస్తాను నిన్ను చంపేస్తానని బెదిరించి సుధాకర్ రెడ్డి స్నేహితుడు కళ్యాణ్ గౌడ్ లైబ్రరీ తుమ్మ చెరువు కట్ట మీదకి పిలిపించి నువ్వు మాదిగ కులం దానువు కావాలంటే ఉంచుకుంటానన్నాడు అని, కానీ పెళ్లి మాత్రం చేసుకోడు అని, మళ్ళీ వాళ్ళ జోలికి వస్తే నిన్ను చంపి చెరులో పడేస్తామని బెదిరించాడని ఈ నలుగురు వ్యక్తులు వల్ల నాకు ప్రాణహాని ఉందని ఏ సమయంలో ఏమన్నా కావచ్చని ప్రాణరక్షణతో కోరి విన్నపం వినిపించుకుంది. ఇంత దారుణమా, ఇంత దారుణమా? ఒక చేసిందే పెద్ద తప్పు, ఒక కానిస్టేబుల్ చేసిందే పెద్ద తప్పు. ఆ తప్పుకి ఇంకా భార్య తోడయ్యి దాని తర్వాత కళ్యాణ్ గౌడ్ అనే ఒక పీసీ ఇంకొక కానిస్టేబుల్ యాడ్ అయిన తర్వాత వీళ్ళందరూ ఈ నలుగురు వ్యక్తులు కలిసి ఏం చేయబోతున్నారు ఆ యువతిని చెప్పండి. ఓ దళిత యువతి ఇప్పటికైనా ఆ దళిత యువతి ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా తనకు అండగా mana Telangana tv ఉంటుంది, ఖచ్చితంగా న్యాయం చేసేంత వరకు కూడా పోరాటం చేస్తామని కూడా చెప్తా ఉన్నాం. మేడ్చల్ తెలంగాణ, నేను మా అమ్మగారితో కలిసి తేదీ 21/3/24 రాత్రి 7:30 గంటలకు సిఐ మేడ్చల్ పోలీస్ గారితో మా యొక్క సమస్యను చెప్పుకోవడానికి వెళ్ళాము. తిరిగి బయటకు వస్తున్న సమయంలో సుధాకర్ రెడ్డి పీసీ మమ్మల్ని దగ్గరకు పిలిచి విషయం ఏంటని అడిగారు. మేము మా సమస్యను వివరించాం. వెంటనే ఆయన తన ఫోన్ నంబర్ ఇచ్చి నాకు ఫోన్ చేయండి, నేను మీకు న్యాయం చేస్తానని చెప్పారు. ఇదే ఇక్కడ ఆశ్రయం తీసుకున్నాడు ఈ సుధాకర్ రెడ్డి. ఆ సుధాకర్ రెడ్డి ఫోటో కూడా చూపిస్తా మిత్రులారా. ఎంత చూడసక్కనైన ముఖం అంటే ఇక చెప్పొద్దు. దీనికి ఇంకా సింధుజారెడ్డి ఎవరైతే ఆ కానిస్టేబుల్ వైఫ్ ఉందో తను కూడా ఒత్తాసు పలికినట్టు కూడా ఆ యువతి చెప్తా ఉంది. ఈ దీంట్లో ఎంత మనోవేదనకు గురి కావచ్చు చెప్పు. ఆమె ఎంత గత 9 నెలల నుంచి, అంటే మార్చి నుంచి ఇప్పుడు దాదాపు మార్చి సంవత్సర కాలం కావస్తుంది, 9 నెలలు కావస్తూ ఉంది. ఈ 9 నెలల కాలంలో ఎంత నరకయాతన అనుభవించిండొచ్చు ఈ నలుగురితో చెప్పండి. ఈ నరకయాతన అనుభవించి విసుగు చెంది అటు పోలీస్ కమిషనరేట్ మెట్లెక్కాల్సి వచ్చింది. సో ఇది మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిస్థితి. సో ఒక్కసారి చూసే ప్రయత్నం కూడా చేద్దాం. మరి ఆ యువతి ఇంకేం పెట్టింది అసలు మొత్తం చదివే ప్రయత్నం కూడా చేద్దాం. ఇదంతా చూడండి ఎంత ఉన్నది. ఆ అమ్మాయి చెప్పింది, నా దగ్గర ఉన్న నువ్వు నా దగ్గరికి రాకపోతే నా స్నేహితులందరినీ పంపిస్తానని బెదిరించాడు. అతని బెదిరింపులకు తట్టుకోలేక నేను విసిగిపోయి ఈ స్థితిలో ఆయన పిలిచినప్పుడు ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకుంటాడనే ఆశతో పిలిచి ప్రతిసారి వెళ్ళినప్పుడు అప్పుడు మేడ్చల్ షామీర్పేట్ రిసార్ట్కి కూడా తీసుకెళ్ళేవాడు. అయితే జూలై నెలలో నాకు నెలసరి రాకపోవడంతో చెక్ చేయించుకోవడానికి అతను ప్రెగా టెస్ట్ కిట్ని తెచ్చాడు. టెస్ట్ చేసుకున్న తర్వాత పాజిటివ్ రావడంతో ఆయన ముఖంలో గాంభీర్యమైన మార్పు జరిగింది. వెంటనే ఈ గర్భాన్ని తొలగించాలని అన్నాడు. ఎందుకని నేను అడగగా పెళ్లి కాకుండా తల్లివి కావడం మంచిది కాదని, మా ఇంట్లో పరువు పోతుందని, పెళ్ళైన తర్వాత పిల్లల్ని కందామని అన్నాడు. కానీ అందుకు నేను గర్భంలో ఉన్న జీవిని చంపడం మంచిది కాదని చెప్పి మనం పెళ్లి చేసుకుందామని అడగగా, కానీ సుధాకర్ రెడ్డి దానికి ఎందుకు అంగీకరిస్తాడు? వాడు చేసిందే కామకోరికలు తెచ్చుకోవడానికి. ఎందుకు చేస్తాడు తల్లి చెప్పండి? ఈ మెడికల్ షాపులు ఉన్నాయి, ఈ సాయి మెడికల్ స్టోర్ అట, ఇట్లాంటి ఏవైతే మెడికల్ స్టోర్లు ఉన్నాయో ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా పోలీసు వాళ్ళు బ్యాన్ చేయాలి. ఇటువంటి అనవసరమైన ట్యాబ్లెట్లు ఇవ్వడానికి ఫస్ట్ ఉంటారు. ఏవైతే అవసరమైన ట్యాబ్లెట్స్ ప్రిస్క్రిప్షన్ రావాలా, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉండాలి, ఇవన్నీ చెప్తా ఉంటారు. ఇటువంటి వాళ్ళందరినీ తీసి బండకేసి కొట్టాలి.
సో నేను తర్వాత ఇక మరలా 15/8/2028 ఉదయం 8:30 కాల్ చేసి మాట్లాడిన గంట తర్వాత నేను అతనికి ఫోన్ చేయగా అతను భార్య లిఫ్ట్ చేసి నువ్వు ఎవరు అని అడిగింది. అందుకు నేను నువ్వు ఎవరు అని అడిగా. అప్పుడు నేను సుధాకర్ రెడ్డి భార్యనని చెప్పింది. ఆ మాట వినంగానే నా గుండెలో భయం మొదలైంది. కానీ ఆయన అదే రోజు ఉదయము సమయంలో 11:30 నాకు ఫోన్ చేసి నాకు పెళ్ళయిందని, కానీ నా భార్య వల్ల నేను ఏ రోజు కూడా సంతోషంగా ఉండడం లేదని, నువ్వు నా జీవితంలోకి రావాలని, అందుకు నాకు వివాహం జరిగిందని విషయం దాచాను అని సర్ది చెప్పే ప్రయత్నం కూడా చేసిందంట. ఇక సర్ది చెప్పకుండా ఏం చేస్తా, కానీ ఇక్కడ దృష్టి చూడండి, భార్య ఎందుకు వచ్చింది ఈ గొడవలు అనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం కూడా చేయాలి. ఈ విధంగా జరుగుతున్న క్రమంలో అతని భార్య అతన్ని నిలదీసి అడగడంతో గొడవ మొదలైంది. సుధాకర్ రెడ్డి అదే రోజు ఓ లీటర్ పినాయిల్ మా ఇంటికి తీసుకొచ్చి నాకు తాగించి చంపాలని బలవంతంగా నా నోట్లో పోశాడు. కానీ నేను ఎక్కువగా మింగలేదు. ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ మందులు ఇవ్వడంతో కోలుకున్న తేదీ 23/11/2024 నాడున నమ్మించి ఆయన నన్ను భార్య కోరిక మేరకు రాత్రి 10 గంటల సమయానికి సుధాకర్ రెడ్డి నన్ను ఇంటికి తీసుకొని వెళ్ళాడు. సింజుద వెంటనే కిందికి వచ్చి కారులో ఉన్న నన్ను డోర్ ఓపెన్ చేసి నన్ను తల వెంట్రుకలతో పట్టుకొని లాక్కొని వెళ్ళింది. దానికి సుధాకర్ రెడ్డి కూడా తోడయ్యాడు. ఇద్దరు కలిసి లాక్కొని ఇంట్లోకి తీసుకెళ్ళాడు. డోర్ క్లోజ్ చేసి వారికి ఇష్టం వచ్చినట్లు రాత్రి 10 గంటల నుండి అర్ధరాత్రి 1:30 వరకు నన్ను కొట్టి, మా నాన్న పెద్ద రౌడీ షీటర్, నన్ను ఏమనుకుంటున్నావు అని ఇక్కడే పాతి పెడతానని బెదిరించారు. 2/12/24 నాడున 7 గంటల సమయంలో సుధాకర్ రెడ్డి మరియు అతని స్నేహితుడు కళ్యాణ్ గౌడ్ పీసీ మా ఇంటి దగ్గరనున్న తుమ్మ చెరువు కట్ట మీదికి తీసుకొని వెళ్ళి ఆ కళ్యాణ్ గౌడ్ నన్ను బెదిరించాడు. ఇది ఏదో అయిపోయింది, ఇప్పటికి నువ్వు సుధాకర్ రెడ్డి మీద కేసు పెట్టినా, ఈ విషయం ఎవరికైనా చెప్పినా నిన్ను చంపేసి ఇదే చెరువులో పడేస్తామని నన్ను బెదిరించారు. అయితే నేను సుధాకర్ రెడ్డితో మాట్లాడకుండా నేను విచారణతో జీవిస్తున్నాను, కుమిలిపోతున్నాను. ఒకరోజు అనగా 10/12/2024 రోజున సుధాకర్ రెడ్డి బాగా మద్యం తాగి అర్ధరాత్రి 12:45 మా ఇంటికి వచ్చి తలుపులు తీయమని అరిచాడు. కానీ నేను తలుపులు తీయలేదు. అందుకు అతడు రెచ్చిపోయి తలుపులు తెరవవే అంటూ తలుపులు గట్టిగా కొట్టడం సాగాడు. సో రెండు బాధలకు విరిగిపోయింది. వెంటనే తల పట్టుకొని నేను ఇప్పుడు తల పట్టుకొని ఇప్పుడు ఇక్కడ నిన్ను చంపితే కూడా ఎవ్వరు వస్తారని నన్ను గట్టిగా బలవంతంగా తలుపు సరిగ్గా లేకపోయినా నన్ను అనుభవించాడు. అయితే అంతేకాదు, నువ్వు జీవితాంతం నాకు ఉంచుకున్న దానివిగా కావాలని బెదిరించాడు. సో ఇదంతా ఏందండి, ఇదంతా చూడండి. ఇదైతే ఇంకా దారుణం. ఈ హైలైట్లో ఏంటంటే ఇదంతా ఒక రౌడీజం లాగా చేసిన తర్వాత ఒక దళిత యువకు పైన ఇది ఇంత దారుణంగా చేసిందంటే 12వ నెలలో చాలా దారుణంగా 16/12/24న నన్ను బయటికి తీసుకెళ్ళి అని చెప్పి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న బుల్లెట్ బండిపై వెళ్తూ వెంటనే స్పీడ్ పెంచి బుల్లెట్ బండి మీద నుండి నన్ను గిర్మాపూర్ రోడ్డు పైన తోసివేశాడు. అప్పుడు నాకు భయంకరమైన గాయాలు కాగా వెంటనే అక్కడున్న వాళ్ళు కొందరు వచ్చి నన్ను అడగగా నా భార్య కళ్ళు తిరిగి కింద పడిందని చెప్పి దగ్గరలో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్కు తీసుకెళ్ళాడు. తర్వాత 20/12/2024 నుండి నా ఫోన్ నంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టి కానీ ప్రతిరోజు నా ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు. అనగా సుధాకర్ రెడ్డి భార్య సింధుజ మరియు అతని స్నేహితుడు కళ్యాణ్ గౌడ్ మరియు సింధుజ తండ్రి నుండి ఏ సమయంలో అయినా వాళ్ళను చంపేస్తానని ప్రాణాయం ఉందంటూ కూడా ఆ యువతి వాపోయింది. ఇప్పటికైనా ఇటువంటి ఈ సుధాకర్ రెడ్డి, దాని తర్వాత కళ్యాణ్ గౌడ్, దాని తర్వాత సింధుజ రెడ్డి, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని మేడ్చల్ పిఎస్ వాళ్ళని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా యువతికి ఖచ్చితంగా మీరు న్యాయం చేయాలని కూడా mana Telangana TV కోరుకుంటుంది. అయితే ఇప్పటికైనా ఏ ముఖం పెట్టుకొని ఏ భరోసాతోటి అయితే పిఎస్కి అడుగు పెడతారో ఖచ్చితంగా న్యాయం చేయాల్సిన అవసరం అటు స్టేషన్ ఇన్ఛార్జీల పైన కూడా ఉంటూ ఉంది. ఖచ్చితంగా కన్ను పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. ఇది వాటి స్పెషల్ స్టోరీ. మరొక స్టోరీతో మీ ముందుకు వస్తాం. Thank you.